సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశం జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు బోధించిన కాళికాంబ సప్తశతిలో ఒక పద్యం తెలుసుకుందాం. కాళి పూజ చేసి కవిత లల్లగా నేర్చి, కాళి పూజ చేసి కవిత లల్లగా నేర్చి, కవులలోన నగ్రగణ్యుడాయే, కవులలోన నగ్రగణ్యుడాయే, కాళిదాసు మించు కవులేరి జగతిలో, కాళిదాసు మించు కవులేరి జగతిలో, కాళికాంబ హంస కాళికాంబ, కాలస్వరూపిణి శక్తి స్వరూపిణి ఓ కాళికాంబ ఓ కాళికాంబ అంటూ స్వామివారు చెప్తున్నారు. కాళీమాతకు పూజలు కవితలను వల్లించుటచే కాళిదాసు ఈ జగత్తులోనే ఒక గొప్ప కవిగా పేరు ప్రఖ్యాతలు పొందారు. అందుకే కాళీ పూజ చేసి కవిత లల్లగా నేర్చి కవులలోన నగ్రగణ్యుడాయే, కవులలోన ఒక శ్రేష్టమైన కవిగా మారారంట. కాళిదాసు మించు కవులేరి జగతిలో, కాళిదాసు కన్నా ఇంకొక కవులు లేరంటూ స్వామివారు చెప్తున్నారు. మరి రాబోయే కాలంలో ఇంకా కొన్ని శ్లోకాలతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఎన్నో కొత్త విషయాలు మనం తెలుసుకుందాము అని తెలుపుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.